ఆస్ట్రేలియాలో మా పెరట్లో వీడ్, అదేనండి కలుపు మొక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి. స్పెషల్లీ స్ప్రింగ్ సమ్మర్ సీజన్స్లో అయితే అసలు చెప్పక్కర్లేదు. ఎవ్రీ 3-4 డేస్కి మనం తీసుకుంటూనే ఉండాలి. చూడండి ఎంత దట్టంగా పెరిగిపోయినాయో. మళ్ళీ ఇవేంటి, ఆ మెయిన్ మొక్కలకి వెళ్ళాల్సిన బలమంతా ఇవి తీసేసుకుంటాయి. అది కాకుండా మళ్ళీ ఆ కింద పురుగు పుట్ర ఏమైనా చేరతాయని అదొక పెద్ద భయం మనకు అటుపక్కకి వెళ్ళాలంటే. సో ఇది ఉంచుకోకూడదు అనమాట, ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. సో ఇది తీయడానికి మాకు రెండు మార్గాలు. ఒకటి ఇది చూసారా, ఎడ్జ్ ట్రిమ్మర్ అని, ఇది ఒక మెషిన్ అనమాట. లోపల షార్ప్ బ్లేడ్ ఉంటుంది, అది సుదర్శన చక్రంలాగా తిరిగి మొత్తం ఎక్కడికక్కడ కొట్టి పడేస్తుంది అనమాట. ఇదొక పద్ధతి. రెండోది ఏంటంటే మేము weed killer చల్లుకోవచ్చు, అంటే పాయిజన్ అనమాట అది. సో అది వీడిని చంపేస్తుంది. సో ఆ మెషిన్ వాడాక మిగిలిన రూట్స్ అన్నీ పోవడానికి అదిగో అలా హ్యాండ్ వీడర్, కత్తి షార్ప్గా ఉంటుందన్నమాట. సో దాంతో తవ్వితే రూట్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇలా తీసుకుంటాం మేము వీడు.